హాయ్ హలో నమస్తే అండి, ఎలా ఉన్నారు? సో ఈరోజైతే ఇంకో రెసిపీ అయితే చూసేద్దాము. ఈరోజైతే gongura boneless chicken pickle అయితే పెడుతున్నాము. సో నేనైతే చాలా సింపుల్ వేలో అయితే చూపిస్తాను. దీన్ని ఇప్పుడైతే చాలా వరకు కాంప్లికేటెడ్ చేస్తున్నారు, అంత అవసరం అయితే లేదనమాట. సో మనం నార్మల్గా అయితే చేసుకోవచ్చు. కాంప్లికేటెడ్ అంటే ఏవేవో ఇంగ్రీడియంట్స్ వేసి అలా అయితే చేస్తున్నారు, అంత అవసరం అయితే లేదు. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేద్దాం మనమైతే. సో ఈ రెసిపీ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. చేద్దాము. సో ఏం లేదండి, దీనికైతే నేనైతే పావు కేజీ అయితే బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నాను. సో దాంట్లోకైతే పసుపు అలాగే సాల్ట్ అయితే వేసుకొని కలుపుకొని పక్కనైతే పెట్టుకున్నాను. సో ఇంకొక బాండి తీసుకొని ఆ బాండిలో అయితే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశాను. పల్లి ఆయిల్ అయితే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. సో అంతే గోంగూర అయితే వేసుకున్నాను. పావు కేజీ చికెన్ కాబట్టి దానికి కొంచెం అయితే ఒక పిరికెడు గోంగూర అయితే సరిపోతుందండి. సో ఒక పిరికెడు గోంగూర అయితే సరిపోతుందనమాట. దాన్ని అయితే ఎంచుకున్నాను, ఎంచుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇదైతే మా పెరట్లోదనమాట గోంగూర. సో ఎర్ర గోంగూర దాంట్లోకే ఆ ఆయిల్లోకే మనమైతే ఈ చికెన్ అయితే వేస్తున్నాను. మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేస్తున్నాను అనమాట. పసుపు సాల్ట్ వేసాం కాబట్టి వాటర్ అనేది అయితే బయటకు వస్తుంది అనమాట. మీరు బ్లాక్ బ్లాక్గా కనిపిస్తుంది ఏంటిది అని అయితే అనుకోమాకండి, అదైతే గోంగూర ఆకులు. సో చూస్తున్నారు కదా, వాటర్ అయితే మొత్తం బయటకు వస్తున్నాయి. సో ఈ వాటర్ అంతా పోయి మళ్ళీ ఆయిల్ అయితే బయటకు వచ్చే వరకు అయితే వేయించుకోండి. అలాగే ఇంకా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటే మనకి ఇంకా వాటర్ ఏమన్నా ఉన్నా కానీ ఇనుకుతూ ఉంటుంది అనమాట. సో కొంచెం ఇలా ఎంచుకున్నాక ఇంకొక ప్యాన్లోకి అయితే మంచిగా ఆయిల్ తీసుకోండి, పల్లి ఆయిల్. దీంట్లోకి ఆ ముక్కలన్నీ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుంటే ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఎంచుకోవాలి. ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి లోప లోపలైతే మెత్తగా ఉంటుంది, పైన అయితే క్రిస్పీగా అయ్యేటట్టు అయితే వేయించుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇలా ఇంకో కొంచెం బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. లేకపోతే ముక్క గట్టిగా అయిపోయి నములుతున్నప్పుడు బాగా గట్టిగా అయితే ఉంటుందన్నమాట. సో అంతే అండి, చికెన్ అయితే ఏగుతుంది. దీంట్లోకి ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ అవైతే యాడ్ చేసుకుందాము. సో గ్యాస్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా మగ్గుతున్నప్పుడే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ ఉన్నర అయితే వేసుకున్నాను. వేసుకొని అంతే కారం కూడా యాడ్ చేసేసుకొని కలుపుకోవాలండి. ఆ వేడి మీదనే కలిపితే పచ్చివాసన అయితే పోతుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తూ ఉంటాను. సో ఇప్పుడు చట్నీస్ ఎందుకండి అంత కాంప్లికేటెడ్ అయిపోయాయి, బాగా మనీ ఉంటేనే చట్నీస్ కొనుక్కోవాలి అన్నట్టు అయిపోయింది. సో అలా కాకుండా ఇలా సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. సో పల్లి ఆయిల్ అయితే ప్రిఫర్ చేయండి పచ్చళ్ళు ఏమన్నా పెట్టుకుంటే టేస్ట్ అయితే డబుల్ అవుతుందన్నమాట ఆయిల్ వల్ల. సో దీంట్లోకి అయితే మనం కారం కూడా యాడ్ చేస్తున్నాము.
సో కారం కూడా స్పూన్ ఉన్నర కారం అయితే యాడ్ చేశాను. కొంచెం సాల్ట్ అయితే తక్కువ వేసుకోండి, తర్వాత టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ముక్కల్లో ఉడికింది కాబట్టి సాల్ట్ వేసుకొని, సో కొంచెం సాల్ట్ అయితే కొంచెం తక్కువగా వేసుకుంటే బెటర్ అండి. సో ఇవి కొంచెం మగ్గాక జీలకర్ర ధనియాల పొడి అలాగే మెంతుల పొడి అయితే యాడ్ చేసుకోండి. ఇది నేను వేసుకుంది అయితే జీలకర్ర మెంతుల పొడి అండి. ఆ ధనియాల పౌడర్ వేసుకున్నాను, బట్ వీడియో తీయడం అయితే తీయలేదనమాట. అలాగే లాస్ట్లో అయితే మనము మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న ఆ గోంగూరను అయితే యాడ్ చేస్తున్నాను. సో చూస్తున్నారుగా, కొంచెం సేపు గ్యాస్ ఆన్ చేసి కొంచెం రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే అయిపోతుంది. ఫైనల్గా దీంట్లోకి అయితే లెమన్ అయితే యాడ్ చేసుకోండి. సో ఇప్పుడైతే కొత్తగా కొంతమంది అయితే చింతపండు గుజ్జు అయితే యాడ్ చేస్తున్నారు. సో చింతపండు అవాయిడ్ చేస్తే బెటర్ అని నా ఫీలింగ్. ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదు అనుకుంటున్నాను నేనైతే. మీరేమంటారో కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. నిమ్మ నిమ్మకాయ వద్దు అనుకున్న వాళ్ళైతే చింతపండు వేసుకోవాలి అనుకుంటే గోంగూర ఉడకబెట్టేటప్పుడు అయితే యాడ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.